ఏడు సంవత్సరాల విద్యార్థి మెదడు ఎపిలెప్సీ ఎమర్జెన్సీ కేసును విజయవంతంగా చికిత్స చేసిన యశోదా హాస్పిటల్స్. యశోదా హాస్పిటల్స్లో అరుదైన ఎపిలెప్సీ వ్యాధి ఎఫ్సిడి తో బాధపడుతున్న ఏడు సంవత్సరాల బాలుడికి విజయవంతంగా మెదడు శస్త్రచికిత్స చేసి నయం చేశారు. చిన్నప్పటి నుంచే ఎపిలెప్సీతో బాధపడుతున్న అతడికి పలు మందుల చికిత్సలు చేసినా కూడా సమస్య తగ్గలేదు. చివరికి తలనొప్పి, మూర్ఛలు ఎక్కువవడంతో యశోదా హాస్పిటల్స్లో చేరారు. పరీక్షలు, స్కాన్స్ ద్వారా అతనికి మెదడు ఎడమవైపు ముందుభాగంలో ఫోకల్ కార్టికల్ డిస్ప్లేజియా ఎఫ్సిడి ఉన్నట్లు గుర్తించారు. శస్త్రచికిత్స నిపుణుల బృందం రిస్క్ ఉన్నప్పటికీ వెంటనే చికిత్స ప్రారంభించాలని నిర్ణయించింది. శస్త్రచికిత్స నిర్వహించి మెదడు ముందుభాగంలోని సమస్యాత్మక భాగాన్ని తొలగించారు. ఈసీఓజీ మ్యాపింగ్ ద్వారా ఎపిలెప్సీ ప్రారంభమైన ప్రాంతాన్ని గుర్తించి అచ్చం అక్కడే శస్త్రచికిత్స చేయడంతో చికిత్స విజయవంతమైంది. యశోదా హాస్పిటల్స్ న్యూరాలజీ హెడ్ మరియు ఎపిలెప్సీ సర్జరీ నిపుణులు మాట్లాడుతూ, ఇలాంటి చికిత్సకు ఆధునిక పరికరాలు, నిపుణుల బృందం, ఈసీఓజీ మ్యాపింగ్ సహాయం అత్యంత అవసరం. ఈ కేసు సంక్లిష్టమైనదే అయినా శస్త్రచికిత్స అద్భుతంగా విజయవంతమైంది. చిన్నారి ఇప్పుడు పూర్తిగా కోలుకుంటున్నాడు అని తెలిపారు. బాలుడి తల్లిదండ్రులు యశోదా హాస్పిటల్స్ వైద్యులన్నీ తమ పిల్లాడికి కొత్త జీవితం ఇచ్చారని కృతజ్ఞతలు తెలిపారు. ప్రత్యేకించి డాక్టర్ల అనుభవం, పరికరాలు, సదుపాయాలు, నర్సింగ్ సేవలను అభినందించారు. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం వేలాది మంది పిల్లలు ఎపిలెప్సీ వ్యాధితో బాధపడుతున్నారని, ముఖ్యంగా అరుదైన ఎఫ్సిడి కేసులు సమయానికి చికిత్స చేస్తే పూర్తిగా నయం చేయవచ్చని వైద్యులు తెలిపారు. యశోదా హాస్పిటల్స్లో ప్రతి నెల సుమారు ముప్పై సంక్లిష్ట ఎపిలెప్సీ కేసులకు చికిత్స అందిస్తున్నారు. అత్యాధునిక పరికరాలు, నిపుణులైన న్యూరో సర్జన్లు మరియు ప్రత్యేక ఎపిలెప్సీ విభాగం కారణంగా దేశంలోని ప్రధాన ఎపిలెప్సీ చికిత్సా కేంద్రంగా పేరు తెచ్చుకుంది. ప్రతి సంవత్సరం హైదరాబాద్లోని యశోదా హాస్పిటల్స్కు నాలుగు లక్షలకు పైగా రోగులు, పిల్లలు, పెద్దలు వస్తున్నారు. అత్యంత సంక్లిష్టమైన న్యూరాలజీ, కార్డియాలజీ, క్యాన్సర్, ఆర్థోపెడిక్ కేసులు కూడా విజయవంతంగా చికిత్స చేస్తోంది.
మచ్చ అనుకోండి, అదే ఫిట్స్ వస్తున్నాయా, దాని నుంచి వస్తున్నాయా లేదా అనేది
యశోదా హాస్పిటల్స్ నాలుగు వేలు పడకల సామర్థ్యంతో ఇరవై లక్షలకు పైగా రోగులకు సేవలు అందిస్తోంది.
మచ్చ ఉంటే అదే అవ్వాలని ఏం లేదు. సో ఈ మచ్చ నుంచి వస్తుంది అనేది చూడాలి మనం. అది చూసేది ఎపిలెప్టాలజిస్ట్. ఎలా చూస్తాము అంటే వి ఒక వీడియో ఈజీ అని చేస్తాం. ఈజీ అంటే వైర్స్ పెట్టి బ్రెయిన్ని మానిటర్ చేస్తాం. ఒక రూమ్లో పెట్టి ఒక వీడియో వీడియో క్యాప్చరింగ్ ఉంటుంది. ఫిట్స్ వచ్చేటట్టు చూస్తాం. అంటే ఫిట్స్ అంటే మందులు మూడు మెడిసిన్స్ కన్నా ఎక్కువ వాడే వాళ్ళకి ఫిట్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. మన మందులు ఆపేస్తే ఫిట్స్ వస్తాయి. అది క్యాప్చర్ చేస్తాం రూమ్లో పెట్టి. ఆ టైంలో ఆ వీడియోలో క్యాప్చర్ చేసినప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది మానిటర్ చేస్తాం.
అర్థమైందా? సో దాన్ని ఎక్కడి నుంచి వస్తుందని రీడ్ చేయడానికి ఎక్స్పర్టీస్ కావాలండి. ఓకే, సో దాని నుంచి ఎంఆర్ఐ ఎంఆర్ఐ చూస్తాం. ఎంఆర్ఐలో కూడా హై క్వాలిటీ ఎంఆర్ఐ. సో దానికి this we have a separate protocol, M R I epilepsy protocol అని ఉంటుంది. ఆ high quality M R I with neuro radiology guidance. So ఇది చేసి అండ్ పెట్ సిటీ బ్రెయిన్, ఇదన్నీ కొరిలేట్ చేస్తాం. So that requires neuro radiology and surgeon, this requires epileptology. మనం ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కాన్సెప్ట్. ఆ మచ్చ ఉంది అంటే అదే వస్తుందని చెప్పలేము. సో that is importance. అక్కడి నుంచే వస్తుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసేది వీడియో ఈఈజీ అండి. That that is important. అది కన్ఫర్మ్ చేయటమే కాదు, ఆ మచ్చ నుంచి వస్తుంది అని అని అనుకున్నప్పుడు ఆ- ఆ మచ్చ తర్వాత ఆ మచ్చ నుంచి కన్ఫర్మ్ చేసుకుని ఆపరేషన్ థియేటర్లో కూడా మచ్చ తీసేటప్పుడు కూడా బార్డర్స్ ఏంటంటే ఇన్ the surgery థియేటర్లో ఏం చేస్తామంటే ఎలక్ట్రోడ్స్ పెట్టి in the brain while doing it, ఆ చుట్టూ మచ్చ పక్కన ఏమన్నా అబ్నార్మాలిటీస్, అది ఆ బార్డర్స్ అయినా ఇంకా ఎక్స్టెండ్ చేసి తీసేయాలా, that is called intra operative monitoring. So అలా చూసి అది అంటే ఇంట్రాఆపరేటివ్ థియేటర్లో మేము ఉండి అక్కడి నుంచి వస్తుంది, ఎక్స్టెండ్ అవుతుంది, ఎంత ఎక్స్టెన్షన్లో తీయాలి, ఎంఆర్ఐ బేస్డే అంతవరకే తీయాలా కాదా, అట్లా కాదు. అర్థమై ఉంటుంది. That is the importance of an epileptologist.
Bharat Reddy అండి. నాకు ఇద్దరు బాబులు. మా చిన్న బాబుకి ఒక one one year back one year back లైట్గా సిజర్స్, అంటే ఆ, నిద్రలో ఇట్లా చూడడం కానీ అది వస్తుంది అంటే, నేను కూడా సరేలే అది కామన్ కదా అనే ఆలోచనలో ఉండి ఒక one month two months one month అట్లా వెయిట్ చేసినాము. వెయిట్ చేయగానే అది కొద్దిగా సివియర్గా అవ్వడం జరిగింది. మేము కూడా ప్యారలల్గా ఏంటంటే జనరల్గా సిజు సిజుర్సే కదా, మనం ఫిట్సే అంటాం కదా అని చెప్పేసి, కొందరికి ట్వెల్వ్ ఇయర్స్ తగ్గిపోతుంది అది ఇది అనే ఒక ఆలోచనతోని మేము కూడా మాకు అంటే ప్యారలల్గా ఒక ఆప్షన్స్ ఉంటాయి. అదే తాయెత్తులు కట్టేయడం కానీ అది కానీ ఇది కానీ చిన్న చిన్న ఇట్లా చూపించడం కానీ జరిగింది. కానీ దీంట్లో అంటే ఇక అది ఆ, ఎప్పుడైతే మేము ఇక్కడ సంగారెడ్డిలో ఈఈజీ చేయించినామో దాంట్లో ఈఈజీలో కూడా మాకు పర్ఫెక్ట్ ఏం రాలేదు. సరేలే చిన్నదే కదా అదే ఆలోచనలో తర్వాత ఏంటంటే ఇక కొద్దిగా సివియర్ అయింది. డైలీ టూ త్రీ టైమ్స్ రావడం, సైకిల్ మీద తొక్కు తొక్కుతుంటే రావడం, ఇక అవన్నీ నేను ఒకసారి ఎందుకన్నా మంచిది అని చెప్పేసి కొన్ నేను అంటే కొందరు ఒపీనియన్స్ తీసుకున్నాను హాస్పిటల్ నా వెల్ విషర్స్ కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ వెల్ విషర్స్తోని ఒపీనియన్స్ తీసుకున్నాను. Then I came to know that epilepsy అనేది కూడా, అంటే ఈ సిజర్స్లో ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుందా అనేది నాకు అప్పుడే తెలిసిందనమాట. అంటే ఈ గ్రామ స్థాయిలల్లో ఇప్పుడు మీ అంటే సంగారెడ్డి అంటే విలేజ్ స్థాయే కాబట్టి మాకు అంత అవగాహన ఉండదు యాక్చువల్గా. సిజు అందరూ ఏమనుకుంటారు ఫిట్సే అనుకుంటారు, కానీ ఈ ఎపిలిప్సీ అనేది కూడా ఉంటుంది అనేది అప్పుడు మాకు తెలిసింది. సరే అని చెప్పి మంచి డాక్టర్ల దగ్గర నుంచి ఒపీనియన్స్ తీసుకొని, ఇక ఓవరాల్గా ఏంటంటే అది ఇంకా ముదురుతా ఉన్నది. సరే అని ఇక నేను ఫస్ట్ టైం మేడం నాకు ఒక ఒక మా family well wisher, she's also also doctor. So ఆమె సజెస్ట్ చేసింది, ఇది ఎపిలిప్సీకి యాక్చువల్గా ఏంటంటే the best thing ఏంటంటే there is a best doctor and a best hospital అని చెప్పింది ఫస్ట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.